బరాబర్ వాళ్ళే బాధ్యులు, వాళ్ళ హత్యనే ఇది. ఇది ఆత్మహత్య కాదు, వాళ్ళు చేసినటువంటి హత్య ఇది. ఇది రాబందుల రాజ్యం ఇది. పాలకులు పాపాత్ములు అయితే ఇగో ఫలితాలు గిట్లనే ఉంటాయి. ఇట్లా ఆత్మహత్యలు, అబద్ధాల ముచ్చట్లు, దొంగ మాటలు, మేనిఫెస్టోలలో పెట్టి 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పి, రాజకీయంలో ఉద్యోగాలల్లా విద్యల ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అన్న లెక్క వీళ్ళు అధికారంలోకి రాగానే ఉట్టిగా జీవోలు, పనికిరాని జీవోలు, మూతి దూడ్చుకొని అవతల పడేసే జీవోలు తీసుకొచ్చి కోట్ల లాగిపోయే జీవోలు తీసుకొస్తే ఇగో మానసికంగా ఇబ్బంది పడి, ఎందుకంటేనేమో ఇటువంటి ఏదైనా సమస్యలు ఉంటే తుపాకులు పట్టుకొని అన్నలకు పోయేది. 69 ఉద్యమం తర్వాత తెలంగాణలో అదే జరిగింది కదా. ఇప్పుడు ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. నేను ముఖ్యంగా అందరికీ యావన్ మంది తెలంగాణ ప్రజలకు ఈ ఆత్మహత్యల పరంపర ఆపాలే. ఇది వీరత్వం కాదు, శూరత్వం కాదు. కదనాన శత్రువుల కుత్తుకల నవలీల ముత్తరించే బలో మత్తులేలిన భూమి వీరులకు కానాచిరా తెలంగాణ సూరులకు మగశాల రాని. ఇక్కడ కారం పొడితోటి రోకల్ బండలతోని పల్లెలు నైజాం పాలనను తుపాకులకు తోపులకు ఎదురొడ్డి బగాయించినటువంటి, పైజాం ఉడబికి బగాయించినటువంటి ప్రాంతంలో ఆత్మహత్యలు జరగొద్దు. ఆత్మహత్యలతోటే కనుక నిజంగా మన హక్కులే కనుక వస్తాయంటే మొదటి వరుసలో 30 ఏళ్ల కిందే మేమే ఆత్మహత్యలు చేసుకునేటోళ్ళం. పృథ్వీరాజ్ అంటే కూడా ఇలా బతకకపోవు. ఆత్మహత్యలు అంటే ఇలా వరకు ఆ తెలంగాణ సోయితోనే బతికి తెలంగాణ ఏదో సాధించాలి తెలంగాణలో తిరుగుతా ఉన్నాం. ఆత్మహత్యలు వద్దు, దయచేసి చెప్తున్నాం, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆత్మహత్యలతోటి ఏ పాలకులు కూడా కరగరు, వాళ్ళు ఎవరు కరగరు. వాళ్ళు రాక్షసులు, వాళ్ళు పాలకులు రాక్షసులు, ఒళ్ళు నిండా విషం పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు. రేవంత్ రెడ్డి కావచ్చు, ఇంతకు ముందు కేసీఆర్ పాలనలో కూడా ఆయన కూడా 34 ఉన్నదాన్ని 18% తీసుకొచ్చిండు. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు ఢిల్లీలో పోయి ఢిల్లీ దగ్గర కూర్చొని పార్లమెంట్ ముంగట, తర్వాత నరేంద్ర మోడీ ఇంటి ముంగట పోయి గడబడి చేయాల్సింది పోయి, నేను ఈ మధ్యలో కూడా చెప్పిన, మీరు ఇక్కడ కాదు మీ క్షేత్రం మొత్తము మీరు పోయి ఢిల్లీలో కొట్లాడాలని. కనీసము వీళ్ళు పోయి ఢిల్లీలో అందరు కలిసి అన్ని రాజకీయ పార్టీలు కలిసిపోయి ఢిల్లీలో కూర్చొని ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అఖిల పక్షాన్ని కూడా ఇప్పటిదాకా తీసుకపోలేదు. రాజకీయ పార్టీల దొంగ నాటకాలతోటి మా వాళ్ళు కూడా, మా సంఘాల వాళ్ళు కూడా చాలా నమ్మిండ్రు వీళ్ళను. నమ్మకపోనుండే ఈ వీళ్ళు ఎంత నమ్మినా ఏం చేసినా వాళ్ళ చుట్టూ ఈ దండలు వేసుకొని ఆ శాల్వాలు కప్పుకుంటే ఏం కాదు. ప్రజాక్షేత్రంలో కొట్లాడాల్సిన అవసరం ఉన్నది.